శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు రెండో వైపు. రచించిన వారు d కామేశ్వరి గారు. కథ విందాము. నీకు ప్రేమించడం రాదు పో అని చీకొట్టింది కావేరి. అంతటితో ఊరుకోకుండా నీకసలు రొమాన్స్ స్పెల్లింగే తెలియదంది. శృంగారం అంటే అర్థమే తెలియదని మరీ దెబ్బ కొట్టింది. అంతటితో ఆగిందా? నువ్వసలు మగాడివేనా అన్న అనుమానం వస్తోంది అంటూ మహా వ్యంగ్యంగాస్త్రం వదిలి కసిగా చూసింది. మగాణ్ణో కాదో ఆవిడికి తెలియదేమిటి? పెళ్లి కాకముందు తెలుసు, పెళ్ళైన ఈ 6 నెలల్లోనూ తెలియదేమిటి? అలాంటి అర్థం పర్థం లేని వాగుళ్లకి జవాబిచ్చే ఓపిక నాకు లేదు. నిమ్మకి నీరెత్తినట్టు అంత మాటన్నా రియాక్ట్ అవ్వని మొగుణ్ణి ఏమీ చెయ్యలేక ఉక్రోషంగా ఓ సరదా సరసం తెలియని మొగుడితో కాపురం చేయాల్సిన కర్మ నాకేమీ లేదు అంటూ రెండో బెడ్రూమ్ తలుపు భళ్ళున తెరిచి ఢామ్మని మూసింది. ఈ సీనేం మొదటిసారి కాదు ఇంట్లో. దొరికిందే ఛాన్సు, హాయిగా నిద్రపోవచ్చు అనుకుని లైట్లార్పి పక్క మీద వాలానో లేదో నిద్ర ముంచుకొచ్చింది. ఆవిడ అలక తీర్చే ఓపిక నాకు లేదు. పొద్దుట చూడొచ్చు ఆవిడగారి సంగతి. ఉదయం 8ంటికి ఇంట్లో నుంచి వెళ్ళిన మొగుడు రాత్రి ఏ 9, 9:30కో కొంప చేరిన వాడికి రోజంతా ప్రాజెక్టు పని, మీటింగులు, డిస్కషన్స్, కంప్యూటర్తో కుస్తీలు పట్టి గంటన్నర సేపు ట్రాఫిక్లో పడి ఇల్లు చేరిన వాడికి రోజంతా మట్టి తట్టలు మోసిన వాడికంటే కూడా అలసిపోతాడని తెలీదా? మట్టి తట్టలు మోసిన వాడికి శారీరక శ్రమే. తనలాంటి ఎగ్జిక్యూటివ్స్కి ఫిజికల్ స్ట్రెయిన్తో పాటు మెంటల్ స్ట్రెయిన్ తోడయ్యి మనిషి రోజు పని పూర్తయ్యేసరికి ఏ రోజుకా రోజు చెరుకు పిప్పిలా రసం తీసేసిన మామిడి పండులా మిగులుతాడని ఈ పెళ్ళాలకి తెలీదా? పోనీ ఏ చదువు సంధ్య లేని, ఉద్యోగ అనుభవం లేని గృహిణులుగా మాత్రం పాత్రం ఉన్నవారికి తెలియకపోవచ్చు. కానీ ఈవిడగారికి తెలియదా? ఏమన్నా అంటే పెళ్ళయ్యేంత వరకు చుట్టూ తిరుగుతారు. అప్పుడెక్కడి నుంచి దొరికిందో టైము. అప్పుడు చెట్ల చాటున కారుల్లో అవకాశం కోసం అర్రులు చాచే రొమాన్స్ ఇప్పుడేమయ్యిందో. అంతే, పెళ్ళాం కాగానే ప్రేయసి కనిపించదు పెళ్ళాంలో అని దెప్పడం. అలసిన శరీరం విశ్రాంతి కోరుతుంది. రొమాన్స్ శృంగారం ఏమిటి నా బొంద? ఎప్పుడు పక్క మీద వాలదామా అనిపిస్తుంది తప్ప ఇవేమీ ఇది వరకటి రోజుల గవర్నమెంటు ఉద్యోగాల 10ంటికెళ్ళి 5 గంటలకి కొంప చేరడానికి సావకాశంగా పడకుర్చీలో చేరబడి భార్యామణి గారు అందించిన పకోడీల ప్లేట్ అందుకుని తింటూ కబుర్లు చెప్పి ఆనక సినిమాకో షికారుకో తిరగడానికి, శని ఆదివారాలొస్తే సినిమాలకి స్నేహితుల ఇళ్లకి తిరగడానికి ఇప్పుడు టైం ఏది?
నెలలో 2 వారాలు పై ఊర్లు తిరగాలి. ఏ ఆదివారమో అనుకోని పని వచ్చి పడుతుంది. ఇప్పుడు ఈ ప్రైవేట్ కంపెనీల కంప్యూటర్ ఉద్యోగాలకి టైము ఏమీ ఉండదు. Result oriented jobs. నువ్వెంత కష్టపడ్డావో ఎవ్వడికీ అక్కర్లేదు. ఏం చేశావో రిజల్ట్ చూపించాలి. ఆర్డర్లు కావాలి, లాభాలు చూపాలి, టార్గెట్ అందుకోవాలి. ఇచ్చిన జీతాలకి పని పిండుకుంటారు. వాళ్లేం వెర్రివాళ్లా? ఇలా పాస్ అయి వచ్చిన వాళ్ళకి 50,000 జీతాలు ఇవ్వడానికి? జీతాలు పోను, కారు, ఫ్లైట్ టికెట్లు ఇవన్నీ ఊరికే కూర్చోబెట్టి ఇవ్వరు అన్నది చదువుకున్న కావేరి లాంటి వాళ్ళకి తెలీదా? ఆదివారం వస్తే ఇల్లు కదలాలి అనిపించదు. కమ్మగా తిని కంటి నిండా నిద్రపోవాలని. ఇంకా టైం ఉంటే పర్సనల్ పనులు చూసుకోవడానికే సరిపోతుంది. పిల్లలుంటే సరే సరి. ఆవిడ గారికి ఫ్యామిలీ స్టార్ట్ చేయాలి అనిపించడం బాగానే ఉంది. 30 ఏళ్ళొచ్చాయి, ఇంకెప్పుడు కంటాం అంది. అది బాగానే ఉంది. కానీ పిల్లలు కావాలి అనగానే స్విచ్ నొక్కి రైస్ కుక్కర్ పెడితే అన్నం తయారైనట్టు, టీవీ ఆన్ చేయగానే ప్రోగ్రాం వచ్చినట్టు పిల్లలు పుట్టుకురారు కదా. లేడికి లేచిందే పరుగన్నట్టు ఆవిడ కావాలి అనుకున్న మరుక్షణం ఆ నెలే తప్పాలంటే ఎలా? ఉద్యోగం బోరు కొట్టింది చేసి చేసి. కొన్నాళ్లు మానేస్తాను అంటే 25,000 ఉద్యోగం వదిలేస్తావా? వదిలేస్తాను అన్నా it is up to you అనలేదు. తనేమన్నా అన్నాడా? ఈ ఆడవాళ్లు ఎంతసేపు మగాడి తప్పుల్నే గ్లోరిఫై చేస్తారు. ఈ రచయిత్రులు ఎంతసేపు ఆడవాళ్ల ప్రాబ్లమ్స్ మీదే రాస్తారు. మగాడికి సమస్యలే లేవు అనుకుంటారు కాబోలు. కష్టాలన్నీ ఆడవాళ్లకే అనుకుంటారు. ఆడవాళ్ల దృక్పథంతోనే చూస్తారు తప్ప మగవాడి పాయింట్ ఆఫ్ వ్యూతో చూడరు. పెళ్లి కాకముందు అమ్మాయిల్ని ఆకర్షించడానికి పడే పాట్లు పెళ్ళయ్యి పెళ్ళామైనా పడాలంటే ఎలా? ఇదేం సినిమానా? డ్యూయెట్లు పాడుకుంటూ చెట్ల చుట్టూ పరిగెడుతూ ఓ సీన్లో స్విట్జర్లాండ్, ఇంకో సీన్లో కోనసీమలోను చిత్రీకరించడానికి. నిజమే, డేటింగ్ టైంలో కావేరి కోసం, ఆమెతో స్నేహం కోసం అర్రులు చాచాడు. ఇంప్రెస్ చేయడానికి హోటళ్లకి, సినిమాలకి, పార్కులకి తిప్పాడు. ఇప్పుడు అలా అంటే ఎలా? ఉద్యోగం సద్యోగం మానేసి రోజంతా ఆవిడ చుట్టూ కొంగు పట్టుకు ఎలా తిరుగుతాడు? అప్పుడు ఎలా టైం దొరికింది అంటే ఏదో మోజులో ఆకర్షణలో నానా గడ్డి కరిచి టైం సర్దుబాటు చేసుకుంటారు అబ్బాయిలు. అమ్మాయితో గడిపిన టైము ఓవర్ టైం చేసి పని చేసి పని పూర్తి చేసో ఏ ఫ్రెండ్ కాళ్ళో గడ్డమో పట్టుకుని పని చేయించడం, చెయ్యకపోతే బాస్ చేత చివాట్లు తినడానికైనా సిద్ధపడతారు. బ్యాచిలర్గా ప్రవర్తించినట్టు పెళ్ళయ్యాక బాధ్యతారహితంగా ప్రవర్తిస్తే, ఉద్యోగం ఉడితే భార్య సంసార బాధ్యతలు ఉన్నాయన్న భయం ఉండదు. ఇవన్నీ ఆడవాళ్లకు అర్థం కావు. ఎంతసేపు తననే తప్పుపడుతుంది. ఏ తను మాత్రం తనని ఆకర్షించడానికి, ఇంప్రెస్ చేయడానికి ఎంత తాపత్రయపడేది. ఎంత చక్కగా రోజుకో రకంగా అలంకరించుకునేది. ఎంత మంచి డ్రెస్సులు వేసి, తనకి చీర ఇష్టమని చీరలు కట్టి, శ్రద్ధగా మొహం దిద్దుకుని లిప్స్టిక్ వేసుకుని రోజుకో రకం పర్ఫ్యూమ్ చల్లుకునేది. మరిప్పుడు అలా ఉందా తను? రోజంతా బురకా లాంటి నైట్ గౌన్ తగిలించుకుని పొద్దుటంతా క్రీములు మొహానికి పట్టించి జుత్తు రబ్బర్ బ్యాండు ముడేసి కూర్చుంటుంది. బయటికి వెళితేనే ముస్తాబు. మొగుడి మొహానికి చాలే అనుకుంటారు కాబోలు పెళ్ళాలు. పుట్టినరోజులంటే అర్ధరాత్రి 12కి విష్ చేసి తెల్లారి బొకేతో గుమ్మం ముందు నిలబడి స్వీట్ తినిపించి లంచ్ డిన్నర్లిచ్చి మంచి కుర్తా పైజామా కుట్టిపించి ఇప్పుడు అవన్నీ చేస్తుందా తను మాత్రం? శ్రద్ధగా తనకిష్టమైనవి వండించి తెచ్చి తినిపించేది. ఇప్పుడో పొద్దుటే ఆ కుక్కర్లో పప్పు కూర ఏదో వండాను అనిపించి డైనింగ్ టేబుల్ మీద పడేస్తుంది. రావడం ఓ గంట ఆలస్యమైతేనే తను తినేసి టీవీ చూస్తూ కూర్చుంటుంది. వచ్చాక కాస్త వేడి చేసన్నా పెడుతుందా? పెట్టుకు తింటాళ్లే అన్న నిర్లక్ష్యానికి తను బాధపడుతున్నాడా? ఈ రోజుల్లో ఆడవాళ్లకి కుక్కర్లు, గ్రైండర్లు, ఓవెన్లు వచ్చి వంటంటే అరగంటలో చేసి పడేసే ఏదో కష్టపడుతున్నట్టు ఫోజులు. వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం కూడా చాకిరీలా ఫీల్ అయిపోతున్నారు. ఉద్యోగం చేస్తే సరే, ఉత్తినే ఇంట్లో ఉండి కూడా మొగుడు అలసిపోయి వచ్చాడు, కాస్త దగ్గర కూర్చుని అన్నం పెడదాము అనుకుంటుందా? మార్పు తనలో లేదా? మొగుళ్లనే తప్పు పట్టడం ఫ్యాషన్ అయ్యింది ఆడవాళ్లకి. ఆవిడ గారికి పిల్లలు కావాలి అనుకోవడం బాగానే ఉంది. దానికి తగిన వాతావరణం, మూడ్ కల్పించవచ్చు కదా. మూతి ముడుచుకుని అలకలు, సాధింపులు, మాటలు చేతలతో విసుర్లు కాకుండా ఇంటికొచ్చేసరికి నవ్వు మొహంతో అలసిపోయారు, ఉండండి గీజర్ ఆన్ చేశాను, టబ్బు నింపుతాను వేడి నీళ్లతో అని ఓ రెండు చుక్కలు ఉడుకులాం వేసి స్నానం చేశాక తెల్ల పైజామా కుర్తా తీసి అందించి డైనింగ్ టేబుల్ దగ్గర వేడిగా అనురాగం వడ్డించి ఆ పైన చక్కగా 4 తమలపాకులు కిళ్ళీలు చుట్టించి 2 అగరవత్తులు గదిలో వెలిగించి తెల్ల చీర కట్టుకుని మల్లెపూలు తురుముకుని, ఊరుకో బాబు, మరీ అంత అత్యాస వద్దంటున్నారా? ఇప్పుడు అంత సీను లేదయ్యా, ఇవన్నీ పాత సినిమా సీనులంటారా? కరెక్టే సార్, ఇదంతా హైటెక్ యుగం, ఇప్పుడెవ్వరికీ అంత టైం లేదు. ఉద్యోగాల బాధ్యతతో పిల్లల్ని కనడానికి టైం లేక పోస్ట్పోన్ చేసుకునే రోజులు. ఎంతసేపు కోర్సుల మీద కోర్సులు చేసి జాబ్లో ఎంత ఎదిగిపోదామా, ఎన్ని ఉద్యోగాలు మార్చి పై పైకి వెళ్ళిపోయి టాప్ పోస్టుకు వెళ్ళి లక్షలు ఎలా ఆర్జించడమా అని తప్ప స్త్రీ పురుష సంబంధాలు కూడా మెకానికల్గా టైం షెడ్యూల్లోకి వెళ్ళిపోయాయి. రొమాన్స్, శృంగారం అన్న పదాలకి తావులేని హడావిడి, యాంత్రిక జీవితం, ఒంట్లో ఓపిక, ఉత్సాహం అంతా డబ్బు సంపాదించడానికే సరిపోతుంది. ఏం తింటున్నాం, ఏం సుఖపడుతున్నాం అన్న భావనే లేదు. ఏదో పెళ్లి కాకముందు కాస్త నచ్చిన అమ్మాయి కనిపిస్తే టేస్ట్, భావాలు కలిశాయని భ్రమించి పెళ్లాడడం.
ఆ ఆకర్షణ 4 రోజుల ముచ్చటై జీవితం రొటీన్ అయిపోవడం. ఇది వరకు తరాలలో డబ్బులు పుష్కలంగా లేకపోయినా, సౌకర్యాలు తక్కువైనా, సంపాదించేది ఒక్కరైనా ఇంట్లో సుఖ సంతోషాలు ఉండేవి. భార్య భర్త పిల్లలు కలిసి సినిమా షికార్లు తిరగడం, పండగలకి పబ్బాలకి చుట్టాలు రాకపోకలు, ఆప్యాయతలు ఉండేవి. ఇప్పుడు ఈ యువత డబ్బు సంపాదించే మిషన్లలా మారిపోయారు. జీతాలంటే బోలెడు, అవి ఇచ్చే వస్తు సుఖాలు తప్ప అనురాగాలు ఆప్యాయతలు ఏవి? నిద్రంతా కలత నిద్ర ఆలోచనలతో. పడుకో బాబూ పడుకో, మళ్ళీ పొద్దుట ఆఫీస్కి వెళ్ళొద్దు తనని తాను జోకొట్టుకున్నాడు హరీష్. పొద్దుట లేచేసరికి కావేరి మాయం. డైనింగ్ టేబుల్ మీద పళ్ల బౌల్ కింద నోట్. భార్య కావాల్సొస్తే వచ్చి తీసుకెళ్ళు, క్షమాపణలతో. టైం లిమిట్ నెల. ఎంత పొగరో చూశారా? ఏం తప్పు చేశానని వెళ్ళి క్షమాపణలు చెప్పి తీసుకురావాలో. పోనీ హాయిగా 29 రోజులు గడిపి ఆఖరు రోజు ఆలోచించొచ్చు. ఈ తిక్క వేషాలు చూసే ఆ మొదటి మొగుడు ప్రాణం విసిగి డైవోర్స్ ఇచ్చుంటాడు. మొదటి మొగుడు ఏమిటి? అయ్యో చెప్పలేదా? ఈవిడ గారికి ఇది వరకు పెళ్ళయ్యింది. తను డైవోర్సీ అని తెలిసి మా వాళ్లకు ఇష్టం లేకపోయినా వాళ్ళు పెళ్లికి రామని చెప్పినా కావేరిని ప్రేమించి పెళ్లాడాను. ఏదో ఘనకార్యం త్యాగాలు చేశానని చెప్పను గాని తనకి ఈ కృతజ్ఞతన్నా లేదే అనిపిస్తే అది నా తప్ప. టైం లిమిట్ నెలాట. నెల దాటితే ఏం చేస్తుందో? మళ్ళీ డైవోర్స్ ఇస్తుందా? ఈవిడ గారు పుట్టింటికి వెళ్ళేసరికి అక్కడ సీన్ ఊహించవచ్చు. అదేమిటే చెప్పా పెట్టకుండా ఒంటరిగా వచ్చావు అంటుంది వాళ్ల మా అమ్మ ఆశ్చర్యంగా. ఏ చెప్పి రావాలా అని ఈవిడ దబాయించి మేడ మీదకెళ్ళిపోతుంది. ఏ పుట్టింటికి రావడానికి హక్కు లేదా అంటూ తల్లి తండ్రి అడిగినా అదే ధోరణిలో అంటుంది. చూద్దాం వాళ్ళకేం చెప్తుందో. వాళ్ళు నాకేదన్నా ఫోన్ చేస్తారేమో అది చూస్తాను. ఈ పిల్లన్నా బుద్ధిగా నిలుపుకో, ఈసారి తిక్క వేషాలేస్తే అంతే సంగతులు. అలా ఊ ఆ అంటే విడాకులిచ్చి ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుందాం అనుకుంటున్నావు? మూడోసారి నువ్వు చేసుకుందామన్నా నిన్ను చేసుకునేవాడు దొరకద్దు అంటూ కూతురికి ఇంత గడ్డి పెట్టకుండా ఉంటారా? దాంతో ఈవిడగారు దారికి వస్తుందన్న నమ్మకం నాకేమీ లేదు. ఏదో ఆలోచించి నేనే ఒక షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఆలోచనల మధ్య తయారయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాడు హరీష్. నాలుగో రోజు రాత్రి ఫోన్ మోగింది. తీస్తే అటు నుంచి మామగారు. Hello sir, how are you? కావాలనే చాలా కులాసాగా పలకరించాను. ఆయన ఒక్క హలోతో సరిపెట్టేసి డైరెక్ట్గా పాయింట్కొచ్చేస్తారు. కావేరి వచ్చి 3 రోజులైంది అన్నాడు. అవునంకల్ అమాయకంగా అన్నాను. ఏం జరిగిందసలు? నాకేం తెలియదు అంకుల్, పొద్దుట లేచేసరికి డైనింగ్ టేబుల్ మీద చీటీ ఉంది అంతే. అంటే నీకు చెప్పకుండానే వచ్చిందా? అసలు ఏంటి గొడవ? నాకేం తెలుసు, మీ అమ్మాయి అక్కడే ఉంది, అడక్కపోయారా? గడుసుగా అన్నాను. అదేమీ చెప్పలేదు, ఊరికే వచ్చాను అంది.
అయితే సరే, ఊరికే మళ్ళీ బుద్ధి పుడితే ఇటొస్తుందిలేండి, చాలా తేలిగ్గా అన్నాను. పాపం ఆ మహానుభావుడికి ఇంకేం మాట్లాడాలో తెలియక, అల్లుణ్ణి ఎలా నిలదీయాలో తెలియక జుట్టు పీక్కుంటున్నారేమో. అయితే మీ ఇద్దరి మధ్య ఏం గొడవ జరగలేదా? మళ్ళీ రెట్టించాడాయన. నా తరపు నుంచి ఏమి గొడవ జరిగినట్టు గుర్తులేదు. మీ అమ్మాయికి ఏమన్నా గుర్తుందేమో అడగండి. మళ్ళీ క్షణం మౌనం. ఏమి జరగకపోతే వచ్చిన దగ్గర నుంచి మూడీగా ఉంది. మాట్లాడిస్తే కరుస్తుంది. ఏమి చెప్పందే మాకెలా తెలుస్తుంది? ఇద్దరికిద్దరు ఇలా అయితే ఎలా హరీష్? పెద్దవాళ్ళం ఏదో సలహా చెప్తాం, సంగతి తెలిస్తే సర్దుబాటు చేస్తాం. పంతాలకి పోతే ఎలా? చిన్న చిన్న విషయాలకే. అది మీ అమ్మాయికి చెప్పాల్సిన మాటండి, నవ్వుతూ అన్నాను. అమ్మాయికి చెప్తాను, మీకు చెప్తున్నాను. కాస్త అసహనం ధ్వనించింది. చూడండి sir, I have no complaints about her. ఆవిడకేమున్నాయో నాకు తెలీదు. గుడ్ నైట్ అంటూ ఫోన్ పెట్టేశాను. ఆ అబ్బాయి పాపం తనకేం తెలియదంటున్నాడు. తనేం దీని గురించి కంప్లైంట్ చేయలేదు. అబ్బాయి పాపం నవ్వుతూ మామూలుగానే మాట్లాడాడు. మామగారు కాంప్లిమెంట్ ఇచ్చుంటారు. మన అమ్మాయి సంగతి మనకు తెలుసు. ఊ ఆ అంటే చాలు దీనికి తిక్కొస్తుంది. తనను అనుకున్నది కాస్త ఇటు అటు అవ్వరాదు అంటుంది. తప్పు మన అమ్మాయిలో ఉంచుకుని అతన్నేమనగలం? అత్తగారు మామగారు తర్జన భర్జనలు పడుతూ ఉంటారు. కూతుర్ని పిలిచి ఫోన్ విషయం చెప్తే మిమ్మల్ని ఎవరు ఫోన్ చేయమన్నారు అంటూ ఎగరవచ్చు ఆవిడగారు. చెప్పుకొని ఏ కారణం చెప్పుకుంటుందో, నా మొగుడికి రొమాన్స్ తెలీదు, పిల్లలు కావాలంటే కోఆపరేట్ చేయడం లేదు అని చెప్పుకొని మొగుణ్ణి బ్లేమ్ చేసే ముందు తన లోపాలు ఈ 20 రోజుల్లో తెలుసుకొని. కురవక కురవక మబ్బులు దట్టంగా కమ్మి వర్షం కురుస్తుందన్న ఆశతో ఎదురు చూస్తున్నప్పుడు మేఘాలు తేలిపోతే ఎంత నిరాశ. ఆ నిరాశ నిజం కాదు అంటూ మేఘం లేకుండానే వర్షం కురిస్తే కలిగే ఆనందం. రకరకాల టెస్టులు, ఎక్స్రేలు, స్కానింగ్లు చేసి డాక్టర్ ఏమంటాడో అని బెంగపడే పేషెంట్కి ఏమీ జబ్బు లేదని క్లీన్ చిట్ ఇస్తే కలిగే ఆనందం ఆ రోజు మా అత్తవారింటి వాళ్ల మొహాల్లో కనబడింది నాకు. కూతురు పంతం తెలిసి అల్లుడొచ్చి తీసుకెళ్లకపోతే వెళ్ళదని తేలాక ఏ తప్పు లేని అల్లుడిని ఎలా తప్పు పట్టడం, ఎలా రమ్మనడం, కూతురి కాపురం ఎలా నిలబడుతుంది అని మదనపడుతున్న వేళ పిలవకుండానే అల్లుడు ఇంటికొస్తే ఎంత రిలీఫ్ దొరుకుతుందో అది వాళ్ల మొహంలో కనిపించింది. కావేరి తెల్లబోయి చూసింది. డైనింగ్ టేబుల్ దగ్గరున్న అందరూ సంభ్రమంగా ఆహ్వానించారు. హాయ్ కావేరి నవ్వుతూ పలకరించా. మొహం ఈసారి నల్లబడింది. రా హరీష్ రా, ఫోన్ అన్నా చేయొచ్చు కదా, మామగారి పిలుపు. రా నాయనా భోంచేద్దు గాని అత్తగారి పలకరింపు. బాగున్నావా నాయనా, మా అమ్మగారి ఆప్యాయత. ప్లెజెంట్ సర్ప్రైజ్ బావగారు. బావమరిది పలకరింపులయ్యాక మంచి పని చేశావు. శని ఆదివారాలు చూసి 2 రోజులుండేటట్టు వచ్చావు, సంతోషం నాయనా అన్నారు అత్తగారు. శని ఆదివారాలు ఏం కర్మ, ఇంక రోజూ సండేలే, జాలిడేలే సరదాగా అన్నా. అంతా దిమ్మెరపోయారు. అదేమిటి అంతా ఒక్కసారే అన్నారు. జాబ్ రిజైన్ ఇచ్చేశానండి. ఈ కార్పొరేట్ ఉద్యోగాలు, హైటెక్ ఉద్యోగాలు చేయదలుచుకోలేదు.
ఏమిటండి, ప్రాణానికి సుఖం లేకపోయాక డబ్బేం చేసుకుంటాం? ఏ ఆనందం సుఖం లేని ఈ ఉద్యోగాలు ఎందుకు? డబ్బు సంపాదించడం ఒక్కటే ధ్యేయంగా పెట్టుకుంటే జీవితంలో చాలా కోల్పోతున్నానని అర్థమయ్యి రిజైన్ ఇచ్చేశా. ఏదో 9 to 5 ఉద్యోగం, ఏదో మామూలు కంపెనీలో చూసుకుంటానులేండి, చాలా విరక్తిగా అన్నా. అంతా మొహాలు చూసుకున్నారు. అందరి కళ్ళల్లో కలవరం. కావేరి ముఖం మరింత నల్లబడింది. అదేమిటి హరీష్, 50-60 వేలొచ్చే ఉద్యోగం రిజైన్ ఇవ్వడం తెలివి తక్కువ పని అని అనిపించలేదా? ఆందోళన ఆయన గొంతులో. ఏమో, మంచి చెడు తెలివి తక్కువ పనో నాకు తెలియదు. సంపాదించే నాకు సుఖం లేదు. నా ఉద్యోగం వల్ల నా భార్యకు ఆనందం లేదు. ఎవరి కోసం చేయాలి? రాత్రి పగళ్ళు కష్టపడి కనీసం డబ్బు ఇచ్చే సుఖాల వల్ల భార్యనైనా సంతృప్తి పరచలేకపోయినప్పుడు ఇంకెందుకు ఇంత కష్టపడడం? అదేమిటి హరీష్, సుఖంగా బ్రతకడానికి కావాల్సింది డబ్బు. అదే లేకపోతే ఈ మాత్రమన్నా సుఖ సంతోషాలు ఎక్కడుంటాయి? మంచి ఉద్యోగం వదిలి ఏదో 10,000 ఉద్యోగం చేస్తాను అనడం ఫూలిష్నెస్. కించిత్తు కోపం, అసంతృప్తి ధ్వనించింది. కావేరి ముఖం ఊసర వెల్లిలా నిమిషానికో రంగు మారిపోతోంది. డబ్బు సంపాదనకి అంతే ఉందిలేండి. 10,000 వాడికి 20,000 కావాలి అని ఉంటుంది. 50 వాడికి 1,00,000 కావాలి అని ఉంటుంది. మీ అమ్మాయి చదువుకుంది, ఆవిడ సంపాదించొచ్చు కాస్తో కూస్తో. మా కోసం మేము బ్రతకాలి అనుకుంటున్నాం. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. ఈ వయస్సు యవ్వనం మళ్ళీ రావు కదా. డబ్బు సంపాదనలో మన మనిషిలా మారిపోదలుచుకోలేదు. ఎక్స్క్యూజ్ మీ, వాష్ చేసుకుని బట్టలు మార్చుకోవాలి. ఏ గదిలోకి వెళ్ళాలి? కావేరి లోపలికి తీసుకెళ్ళు హరీష్ని, మామగారి ఆర్డర్. గదిలోకి వెళ్ళగానే చొక్కా కాలర్ పట్టుకుని ఏమిటి డ్రామా అంది తీక్షణంగా. నాటకం ఏమిటి? My God, ఇదంతా సరదా కన్నాననా నీ ఉద్దేశం అంటూ షర్టు విడిపించుకుని బ్రీఫ్ కేసులో నుంచి రాజీనామా కాగితం, ఆఫీస్ అంగీకరించిన కాగితం చూపాను. ఆ కాగితంలాగే కావేరి మొహం తెల్లబడింది. యూ యూ నా మీద కక్షతో నాకు బుద్ధి చెప్పాలనే చేశావు. ఉద్యోగం రిజైన్ ఇచ్చి పెళ్ళాన్ని ఎలా పోషిద్దామని నీ ఉద్దేశం? ఆవిడ చూపులు మాటలు బాణాలయ్యాయి. ఏదో ఉద్యోగం దొరక్కపోదులే, లేకపోతే చదువుకున్న పెళ్ళాం నువ్వుండగా నాకేం దిగులు, నువ్వు చేద్దుగానీలే తేలిగ్గా అనేసరికి ఉక్రోషం పట్టలేక చొక్కా పట్టుకుని రెండు పిడిగుద్దులు గుండెల మీద గుద్ది, ఇలా వచ్చానని నాకు పాఠం నేర్పాలని కాదు, ఆమె చేతిలో నుంచి విడిపించుకుని, don't be silly Kaveri, you cannot have everything. అవ్వా బువ్వా రెండూ కావాలి అనుకోవడం అత్యాస అంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయాను. రాత్రి మీద చెయ్యేస్తే తోసేసింది. ఇంకోసారి ప్రయత్నించలేదు. శని ఆదివారాలు గడిచి 2 రోజులైనా వెళ్లే ప్రసక్తి లేకపోవడంతో నాలుగో రోజు దబదబా బట్టలు సూట్ కేసులో పడేసి పద ఇంటికెడదాం అంది కోపంగా. తొందరే ఉంది, కొన్నాళ్లు సరదాగా ఉందామని వచ్చాను. ఉద్యోగం సద్యోగం లేదుగా, ఎప్పుడెళ్ళినా పర్వాలేదు. అత్తవారింటి సరదా తీర్చుకొని. ఉద్యోగం సద్యోగం లేని అల్లుణ్ణి ఏ అత్తవారు గౌరవించరు రుసరుసలాడింది.
ఉద్యోగం లేని వాణ్ణిగా ఏమన్నా పట్టించుకోనులే నిర్లక్ష్యంగా అన్నాను. పళ్ళు కొరుక్కుంది. పాపం అత్తగారు మామగార్ల పరిస్థితి చూస్తే జాలేసింది. ఉద్యోగం మానిన అల్లుణ్ణి ఏమీ అనలేక కూతురి భవిష్యత్తు గురించి బెంగ, కూతురి ప్రవర్తన వల్లే ఇదంతా జరిగిందన్న ఆవేదన, అల్లుణ్ణి తప్పు పట్టలేని నిస్సహాయత. సతమతమవుతున్నవారు అన్నది అర్థమయ్యింది. సతమతమవుతున్నారన్నది అర్థమయ్యింది. ఆ సాయంత్రం లాన్లో అందరం కూర్చునుండగా జనాంతికంగా ఈనాటి పిల్లలకి ఏం కావాలో వాళ్లకే తెలియడం లేదు. ఆలోచిస్తే ఆడా మగ తేడా లేకుండా చదివించి పెద్ద ఉద్యోగాలకి పంపడం తప్పు అనిపిస్తోంది. చదివేస్తే ఉన్న మతి పోయినట్టుంది. చదువుతో పాటు రావలసిన అణకువ, మెచ్యూరిటీల కన్నా అహంభావం, అహంకారం, ఎవ్వరినీ లెక్క చేయలేని తెంపరితనం ఎక్కువైంది. కావేరి తండ్రి వంక చురచురా చూసింది. నువ్వలా చూసినంత మాత్రాన నిజాలు అబద్ధాలవ్వవు. ఏ మీ ఆడపిల్లల్ని పెద్ద చదువులు చదివించి ఉద్యోగాలకి పంపుతున్నాం. హాయిగా మీ కాళ్ల మీద మీరు నిలబడి ఎవ్వరి జోలి అక్కర లేకుండా లైఫ్ ఎంజాయ్ చేయండి. స్వతంత్రంగా హాయిగా ఆనందంగా ఉండొచ్చుగా. మళ్ళీ మగతోడు కావాలి. ఒంటరితనం భరించలేరు. ప్రేమలంటారు, పెళ్లిళ్ళకి దిగుతారు. మళ్ళీ ఆ మొగుడనే వాడితో సర్దుకోరు. ఊ అంటే ఆ అంటే అవమానాలు జరిగిపోయి ఆత్మాభిమానాలు దెబ్బతినేస్తాయి. మాట పడని వ్యక్తిత్వాలు మావి అంటారు. నువ్వెంత అంటే నువ్వెంత అని దెబ్బలాటలు. ఏ ఇన్నాళ్ళు మనం నలుగురం ఇంట్లో ఏమీ అనుకోలేదా? అభిప్రాయ భేదాలు రాలేదా? వాదించుకోలేదా? దెబ్బలాడుకోలేదా? కోపాలు అలకలు రాలేదా? ఏ మాట మాట వచ్చినప్పుడు మనం అందరం ఇల్లొదిలి వెళ్ళిపోయామా? కట్టుకున్న పాపానికి, ఒక ఇంట్లో ఉన్న పాపానికి మొగుడనేవాడితో మాట మాట వస్తే ఎందుకు సర్దుకోరు? అవును, సర్దుకోవడాలన్నీ ఆడవాళ్లే చెయ్యాలి ఎప్పుడు, వ్యంగ్యంగా అంది. ఆడా మగ అని కాదు, ఇద్దరున్నప్పుడు ఎవరో ఒకరు తగ్గాలి సంసారంలో. లేకపోతే ఏ సంసారం నిలవదు. ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నా ఇంతే. కావేరి కోపంగా లేచి వెళ్ళిపోయింది. ఆయన నా చేయి పట్టుకున్నాడు. ఇదో మూర్ఖురాలు, నువ్వన్నా కాస్త సర్దుకో. సర్దుకోవడానికి ఓ లిమిట్ ఉండదా అంకల్? అన్నింటికీ అలకే, రుసరుసలే. తన మాట కాదనడానికి వీలు లేదంటే ఎలా? అవునన్నా, అవునాయనా, మాకు తెలుసు. నిన్నేమీ అనలేం. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు మీలో మీరే తీర్చుకోవాలి, అత్తగారు ప్రాధేయపూర్వకంగా అన్నారు. Leave it to me uncle. నేనిచ్చిన భరోసాతో వాళ్ళు తేలికపడ్డారు. ఊరి నుంచి వచ్చి 10 రోజులు గడిచాయి. రాత్రింబగళ్ళు ఉద్యోగం సద్యోగం లేకుండా మగాడనేవాడు ఇంటి పట్టున ఉంటే ఎలా ఉంటుందో రుచి చూశాక, ఏమిటి ఇంట్లో కూర్చుని 3 పూట్లా తిని పడుకోవడమేనా? ఉద్యోగ ప్రయత్నం ఏమీ చేయదలుచుకోలేదా? తీక్షణంగా నిలేసింది ఓ రోజు పొద్దున్నే. చూద్దాంలే, వెధవ ఉద్యోగం చెయ్యొచ్చు, లైఫ్ కొన్నాళ్ళు ఎంజాయ్ చెయ్యని. నువ్వు కోరిన రొమాన్సులు, శృంగారాలు, పిల్లల్ని కనే యత్నాలు ఇవన్నీ అవన్నీ తృప్తి తీరాక చూద్దాం. కావేరి గయ్యమంది. ఉద్యోగం లేకుండా పిల్లల్ని కని ఏం పెట్టి పోషిద్దామని? అదొక్కటే తరువాయి. బుద్ధి లేకుండా మాట్లాడకు అరిచింది.
పోనీ నువ్వు చేయి ఉద్యోగం, హాయిగా నేను ఇంట్లో పని వంట పని చేసుకుంటూ పుస్తకాలు చదువుకుంటూ టీవీ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తాను. ప్రామిస్, ప్రతి పూట నీకు వేడి వేడిగా చేసి పెడతాను. రాత్రిళ్ళు శృంగార పాఠాలు చెప్తూ ఆనంద డోలికల్లో ఊగిస్తాను సినిమాటిక్గా అన్నాను. షటప్. పెళ్ళాం సంపాదిస్తే తిని కూర్చునే మొగుణ్ణి ఏ ఆడది గౌరవించదని తెలుసుకో. ఏం చేస్తావో ఎలా చేస్తావో పెళ్ళాన్ని పోషించడం నీ వంతు. నేనేమీ ఉద్యోగం చచ్చినా చెయ్యను. డబ్బు సంపాదించడం నీ పని తిరస్కారంగా అంది. Yes my dear wife, now you have come to my point. అవును, ఉద్యోగం చేసి పెళ్ళాన్ని పోషించడం మగాడి పని. మగాడు పెద్ద ఉద్యోగాలు చేసి వేలు సంపాదించాలి. బంగ్లా, కారు, ఫోన్లు, ఫ్రిడ్జులు, ఓవెన్లు, వాషింగ్ మిషన్లు, సర్వ హంగులు సమకూర్చాలి భార్యలకి. రాత్రింబగళ్ళు ఆఫీస్లో గాడిద చాకిరీ చేసి ఇంటికొచ్చి పెళ్ళాన్ని షికార్లకి, సినిమాలకి, డిన్నర్లకి తిప్పాలి. మర్చిపోకుండా బర్త్డేలు, మ్యారేజ్ డేలకు గిఫ్ట్లు, పార్టీలు ఇచ్చి ఆనందపరచాలి. ప్రేమ అనురాగాలు ప్రదర్శించాలి. రొమాన్సులు జరపాలి. ఏ ఇంకేమన్నా మర్చిపోయానా లిస్టులో? ఇవన్నీ మొగుడనే అడ్డగాడిద పని. మరి మీ పనేంటో? అలసిపోయి వచ్చిన మొగుడికి కప్పు కాఫీ ఇవ్వడం, దగ్గర కూర్చుని కాస్త వేడిగా అన్నం పెట్టడం పాతకాలం పతివ్రతల లిస్టులో చేరిపోయినట్టు న్యూనతాభావం. ఆ మొగుడనేవాడు నోరు విప్పి విసుక్కుంటే హింస పెడుతున్నట్టు కోడ ఎక్కుస్తారు, బజారు కీడుస్తారు. ఏం కోపం, తాపం, అవమానాలు మీ ఆడవాళ్ల సొత్తు. కట్టుకున్న పాపానికి పాపాల భైరవుడిలా అన్ని నిందలు మగాడి నెత్తినేనా? ఒక ఇంట్లో ఉన్నాక కోపాలొస్తాయి, పంతాలొస్తాయి, దెబ్బలాటలు వస్తాయి, అరుచుకుంటాం, అలకలొస్తాయి. మర్చిపోవాలి, కలిసిపోవాలి, సారీ చెప్పుకోవాలి. అంతేగాని సూట్ కేసులు పట్టుకుని పుట్టిళ్లకి పరిగెడితే ఏ తల్లి తండ్రి ఆదుకోరు అన్నది గ్రహించండి. సకల గుణ సంపన్నుడిగా ఉండే మగాళ్ళుండబట్టే పరమ శాంతమూర్తులు సాధ్విలుగా ఆడవాళ్లు ఉండరు. ఎవరి అదుపాజ్ఞలో ఉండమంటే హాయిగా సంపాదించుకుంటూ స్వేచ్ఛగా ఉండండి. పెళ్లిళ్ళు లేకుండా సర్దుబాటు ధోరణి కావాలో స్వేచ్ఛాయుత జీవనం కావాలో నిర్ణయించుకోవాల్సింది నువ్వు. It is up to you. నిర్ణయం తీసుకుని చెప్పు చాలా సీరియస్గా అనేసి బాల్కనీలో పేపర్ పట్టు కూర్చున్నాను. పావు గంట తర్వాత వెనక నుంచి మెడ మీద చేతులు బిగించి చేత్తో గడ్డం పైకెత్తి నుదిటి మీద పెదాలద్ది, జాబ్ రిజైన్ చేయలేదులే నాకు తెలుసు అంది గోముగా గుసగుసగా కావేరి. My goodness అనుకున్నా. మీరే చూశారుగా పెళ్ళాలంటే ఎంత సెల్ఫిషో. ఆవిడకి కావాల్సింది మొగుడు కాదు ఉద్యోగం అని అర్థమైందా లేదా? ఎప్పుడు ఆడవాళ్లకైనా సమస్యలు. పాపం పీత కష్టాలు పీతవి అన్నట్టు మగాళ్ళని ఓ కంట కనిపెట్టాలి అనిపించి రూటు మార్చాను. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.